అందరికీ నమస్కారం ఈరోజు కావాలని కొన్ని టీవీ ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అజ్ఞాతం వేకపోయాడు అని కావాలని రోమర్స్ వినిపిస్తూ ఉన్నారు ప్రతాప్ రెడ్డి నిన్నటి వైపు కూడా కావాలో దగదెత్త మండలంలో కూడా మేమంతా పోగ్రామ్ చేసాము నిన్న నైట్ పది గంట దాకా కావాలని ఉన్నాను నిన్న నైట్ బయలుదేరి నేను బెంగళూరుకి వచ్చినాను ఈరోజు మా ఇంట్లోనే ఉన్నాను అదేవిధంగా బ్యాంకుగా మా సైట్స్ వాటికి పోతూ ఉంటాము ఆఫీస్గా ఉంటా ఉంటాము అంతేగాని ఈరోజు అజ్ఞాతంగా పోవాల్సిన అవసరం నాకు లేదు ఏమి లేదు ఎందుకంటే తప్పు చేసిన ఏమైనా భయపడతా కానీ మాకు భయపడాల్సిన అవసరం లేదు ఏమైనా ఉంటే కోర్టుకున్నాయి అదేవిధంగా పోలీస్ వ్యవస్థ ఉంది సిట్ ఉంది వాళ్ళు ఏదైనా సమాచారం ఉంటే మాకు తగ్గ ఏదైనా ఉంటే దానికి ఆన్సర్ ఇస్తాము వాటికంటే ముందుగా మీరు అజ్ఞాతంగా పోయావు కానీ టీవీగా మీరు అంతా కావాలని ఏదైనా చేయడం కరెక్ట్ కాదు అని అందరికి తెలియజేస్తున్నాం కాబట్టి మేము అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం లేదు మా ఫోన్ రెండు ఆఫ్ ఆన్ చేసే ఉన్నాయి ఎప్పుడు కావాలన్నా మీరు చేయొచ్చు కాకపోతే అన్నోన్ నెంబర్స్ నుంచి చూస్తే మేము ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి ఉండదు కొన్నిసార్లు కాబట్టి మీరు ఏదైనా మెసేజ్ పెట్టండి వాంట్ ఐ కెన్ కాల్ యూ థ్యాంక్ యూ